హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to V N Cars. Already మనం వెస్ట్ బెంగాల్ నుంచి తెచ్చిన వెర్నా కార్స్ అయితే మనం రెండు తేవడం జరిగిందండి. ఒకటి పదిహేను ఒకటి, ఒకటి ఒకటి వచ్చేసి పదమూడు. ఇది ఎస్ఎక్స్ రెండు వేల పదమూడు మోడల్ అండి. సార్ వాళ్ళు ఏంటంటే అమలాపురం దగ్గర వీరవాళ్ళపాలెం నుంచి అయితే వచ్చారండి. ఇది వచ్చేసి మనం మూడు లక్షల డెబ్బై వేలకి అయితే ఇవ్వడం జరిగింది. సార్ వాళ్ళు ఏంటంటే వీడియోలో అయితే ఉండడం కష్టం అని చెప్పేసి అన్నారని మళ్ళీ కార్ కోసం ఎవరైనా చేస్తారని చెప్పేసి వీడియో మామూలుగా తీసి పెడుతున్నాను. ఇది వచ్చి అమలాపురం అయితే ఇవ్వడం జరిగిందండి. మూడు లక్షల డెబ్బై వేలకి ఇచ్చాం, రెండు వేల పదమూడు మనకి ఎస్ఎక్స్ అండి, టాప్ మోడల్, డీజిల్ బండి. సో వేరే కాకుండా మీకు ఏమైనా వెర్నాలు కావాలనుకుంటే ఇంకా రెండు వేల పదిహేను కూడా ఉంది, సేమ్ కలర్. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే మీకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయొచ్చండి. సో ఈరోజు ఈ రోజు అయితే డెలివరీ ఇస్తున్నాం. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇంకా వేరే కార్లు కూడా మన దగ్గర ఉన్నాయి. నేను వీడియో లింక్ ఏమైనా కావాలంటే కామెంట్ సెక్షన్లో ఇస్తాను. మన ప్రజెంట్ మన దగ్గర ఏ కార్లు ఉన్నాయో టోటల్ వీడియో అయితే పెట్టడం జరిగింది. అవి కామెంట్ సెక్షన్లో మీకు లింక్ ఇస్తాను, కావాలని చూడొచ్చండి. Thank you, thanks so much. Sir వాళ్ళు అమలాపురం దగ్గర వీరవాళ్ళపాలెం నుంచి వచ్చారండి. ఇది వచ్చేసి మనం మూడు లక్షల డెబ్బై వేలకి అయితే ఇవ్వడం జరిగింది కారు వచ్చి. రెండు వేల పదమూడు Verna S X top model one point six. So మన మీద నమ్మకంతో తీసుకున్నారు. బండి అయితే బాగుందని అంతా కూడా. Happy journey sir. Thank you, thank you so much.